Hi friends, welcome to Durga's Corner Telugu. మనము పోలిపాడ్యానికి అరటిడప్పులో దీపాలు వదులుతూ ఉంటాము. ఈ దీపాలని మనము నదీ ప్రాంతంలోగా వదులుతుంటాము. అది నది ప్రాంతానికి వెళ్ళనప్పుడు తులసికోట దగ్గర కానీ దేవుడి మందిరం దగ్గర కానీ ఈ దీపాలని మనం వదులుకోవచ్చు. ఈ మనకు సిటీలో ఉన్న వారికి అరటిడప్పులు దొరకనప్పుడు మన ఇంట్లో ఉన్న అందుబాటు వాటితోనే ఈ దీపాలను వదులుకోవచ్చండి. ఈ సంవత్సరం డిసెంబర్ రెండవ తారీఖు పోలిపాడ్యం వచ్చింది. ఆ రోజు దీపాలను నీటిలో ఈ విధంగా మనం వదులుకోవచ్చు. మనకు అందుబాటు ఉన్న వాటిలో వదలొచ్చు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. మనము ఏ ప్లేస్లో అయితే దీపాలను వదలాలనుకుంటామో అక్కడ ఈ విధంగా పసుపు రాసి బియ్య పిండితోటి ముగ్గేసుకోవాలి. ఇలా ముగ్గేసుకున్న తర్వాత ఈ ముగ్గును కూడా పసుపు కుంకాలతోటి అలంకరణ చేసుకోవాలి. మనం వేసే ముగ్గుకి నాలుగు వైపులా తప్పనిసరిగా డిజైన్ అన్ని వేసుకోవాలండి. మనకు నచ్చినటువంటి ఏ డిజైన్ అన్ని వేసుకోవచ్చు. ఏ ముగ్గు వేసినా సరే నాలుగు వైపులా ఈ విధంగా ఏదో ఒక డిజైన్ని వేసుకోవాలి. ఆ తర్వాత మనం వేసినటువంటి ముగ్గులో పసుపు కుంకాలు పూలతో అలంకరణ చేసి మనం నీటిలో దీపాలను టబ్బులో కానీ వెడల్పుగా ఉన్నటువంటి బేషన్లో కానీ దేంట్లోన్నా వదులుకోవచ్చు. ఇక్కడ నేను బేషన్ పెట్టానండి. ఇలా వెడల్పు బేషన్ పెట్టేసి దీన్ని కూడా పసుపు కుంకాలతోటి అలంకరణ చేస్తున్నాను. ఈ బేషన్కి చుట్టూరు పసుపు రాసి కుంకాలతోటి అలంకరణ చేశాను. ఆ తర్వాత ఈ వెడల్పున్నటువంటి ఈ బేషన్లో నిండుగా నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత దీంట్లోకి పసుపు, కుంకుమ, అక్షంతులు, ఒక రూపాయి కాయను ఇలా వేసి పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసేసుకోవాలి. ఈ విధంగా అలంకరణ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొబ్బరి చిప్పతోటి దీపాలను వెలిగిస్తున్నానండి. ఈ కొబ్బరి చిప్పుని శుభ్రం చేసుకొని పసుపు కుంకాలతో అలంకరణ చేసుకున్నాను. ముప్పై ఒక్క ఒత్తుల్ని ఆవు నెయ్యిలో నానబెట్టేసి కొబ్బరి చిప్పులో పెట్టేసి ఏకహారతో కానీ డూప్ స్టిక్స్తో కానీ ఈ విధంగా వెలిగించి నీటిలో వదులుకోవాలి. మనము ఈ దీపాలని అగ్గిపెట్టితో వెలిగించకూడదండి, ఏకహారతోనే వెలిగించాలి. చూస్తున్నారు కదా, ఇలా కొబ్బరి చిప్పుతోటి ఈ విధంగా దీపాలని వదులుకోవచ్చు. ఇలా కొబ్బరి చిప్పులో కాకుండా మనం దగ్గరున్నటువంటి అగ్గిపెట్టిలోను మొక్కజొన్న తొక్కు ఉంటుంది కదా, దానిపైన కూడా మనం దీపాలను వెలిగించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం డ్రింక్స్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో కూడా మనం దీపాలను వదులుకోవచ్చు. మనకి కావాల్సినంత సైజులో ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని గ్లాసులను వీడియో చూపిస్తున్నంత విధంగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ధర్మాకోలు కూడా నేను ఫ్లవర్ టేపులో కట్ చేసేసుకొని చాకుని వేడి చేసి మనకు కావాల్సినంతటువంటి షేపులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పసుపు కుంకాలతో అలంకరణ చేసుకోవాలి. మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి. మన హోలుని బట్టి మనం పెట్టే దీపాలు పడతాయండి. సన్నగా ఉన్నటువంటి ఒత్తులైతే ముప్పై ఒక్క ఒత్తులు కూడా పడతాయి. లేదంటే బుడ్డొత్తును పెట్టుకొని ఇలాగూ పూలు అక్షంతలతోటి అలంకరణ చేసుకొని ఇలాగూ దీపాలను మనము వదులుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇందాక మనము డ్రింక్ గ్లాసు కట్ చేసాం కదా, దాన్ని కూడా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకొని మధ్యలో ఈ విధంగా బొడ్డొత్తులు పెట్టేసి మనము దీపాలను వదులుకోవచ్చండి. మన దగ్గర ఉన్న అందుబాటు వాటిలతోనే మనం ఈ విధంగా దీపాలను వదులుకోవచ్చు. ఈ దీపాలని మనము తెల్లవారక ముందే చీకట్లోనే వదులుకోవాలి. దేవుడి ముందు కానీ, తులసికోట ముందు కానీ, నక్షత్రాలు పడే దగ్గర కానీ ఈ దీపాలని ఈ విధంగా మనం వదులుకోవాలి. మనము కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయకపోయినా కానీ ఇలా పోలిపాడ్యం రోజు తప్పనిసరిగా ఈ దీపాలని ఈ విధంగా వదులుకోవచ్చు. మొక్కజొన్న పొత్తు తొక్కుంటుంది కదండి, దాన్ని కూడా మనము ఇలా విధంగా పసుపు కుంకాలతో అలంకరణ చేసేసి మధ్యలో ఈ విధంగా బొడ్డొత్తును పెట్టేసి వెలిగించేసి ఇలా ఇలా నీటిలో వదిలేయాలి. చూస్తున్నారు కదా ఈ దీపాలు ఎంత బాగా వెలుగుతున్నాయో. ఇలా కాకుండా మన దగ్గర ఉన్నటువంటి అగ్గిపెట్టి పెట్టుంది కదండి, దాంట్లో కూడా మనము దీపాలను వెలిగించుకోవచ్చు. ఇలా అగ్గిపెట్టి బాక్స్ తీసుకొని దీన్ని కూడా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకొని ఈ విధంగా బొట్టెత్తి పెట్టేసి ఇలా నీటిలో వదిలేసానండి. మన దగ్గర ఉన్నటువంటి వాటితోటి ఈ విధంగా మనము పోలిపాడ్యానికి ఈ విధంగా దీపాలను వెలిగించుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.